ఇక్కడ మనం ప్రజెంట్ మ్యాంగో తోటలో ఉన్నామండి. మామిడి తోట. మామిడి అంటే అసలు మామిడి పండు ఇష్టం లేని వాళ్ళు అసలు ఉండరు. లాస్ట్ ఇయర్ మేము మ్యాంగో చేసినప్పుడు చాలా అంటే ఫస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయినా కానీ బాగా సక్సెస్ఫుల్గా చేయగలిగాం. ఇది మా సెకండ్ ఇయర్ mango farming మీద. అయితే మామిడిలో అసలు ఏంటి, ఎట్లా మామిడి సాగు గురించి వివరాలకు వస్తే, మామిడి మనకు క్రాప్ అయిపోయిన వెంటనే దానికి కొంచెం రెస్టింగ్ పీరియడ్ ఇచ్చేస్తాం. ఇచ్చిన తర్వాత అప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మళ్ళీ దానికి అప్పుడు మనం దున్నుకోవడం, ఎరువులు ఇవ్వడం, తర్వాత మెయిన్ మ్యాంగోలో మెయిన్ ప్రూనింగ్. ప్రూనింగ్ ఎందుకు చేస్తాం ఏంటి అంటే చెట్టు బాగా పెరిగిపోవడం వల్ల, ప్లస్ మనకు కొమ్మలు పొడవుగా ఉంటే పూత వచ్చినప్పుడు కాయలు కిందికి గాలికి కిందికి ఉన్నప్పుడు గాలి ఊపులకి చాలా వరకు రాలిపోకుండా మనం సైజును చిన్నగా చేసుకుంటాం. కట్ చేసిన దగ్గరల్లా మళ్ళీ 3 కొమ్మలు వచ్చి 3 గుత్తులుగా 3 పూత అన్నవి వస్తాయి. దానికి మళ్ళీ కాయలు బాగా రావడానికి మళ్ళీ తర్వాత మెయిన్గా మనం చేసుకునేది ఆ చెట్లకి సన్లైట్ పడడానికి. ఎందుకు అంటే సన్లైట్ వల్ల మనకు ఏమంటారు పైన గుబురుగా గొడుగులాగా కట్ చేసుకోవాలి అని చెప్తా ఉంటారు పెద్దలు. ఎందుకోసం అంటే అలా సన్ పడడం వల్ల ఆ 50% పెస్ట్ని మనం కంట్రోల్ చేయగలం. ప్లస్ మళ్ళీ బర్డ్స్ వచ్చి కొమ్మ మీద చెట్టు మీద వాలాలి, వాలేటట్టు దానికి మనం వెంటిలేషన్ వచ్చేటట్టు అలా కట్ చేసుకోవడం వల్ల ఆ పిట్టలు వచ్చి వాలినప్పుడు ఆ ఉన్న పురుగుల్ని పెస్ట్ని న్యాచురల్గా కంట్రోల్ చేసుకోగలం. మళ్ళీ సన్లైట్ అంతటా బాగాన మొత్తంగాను బాగా పడితే మనకు చాలా వరకు దోమ, తేనె బంక ఇవన్నీ కూడా బాగా కంట్రోల్ అవుతాయి. సో ఇన్ని విధాల కోసం మనం చెట్టును ప్రూనింగ్ చేసుకుంటాం. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఎరువుల యాజమాన్యం కూడా బాగా ఉండాలి. ప్రతి సంవత్సరం మనం ఎంత అయితే క్రాప్ను తీసుకోవాలనుకుంటున్నామో దానికి అంత దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం ఎరువులు ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా మనకి నైట్రోజన్ కావాలి, పొటాష్ కావాలి, ఫాస్ఫరస్ కావాలి. అవన్నీ కలిసేటట్టు మనం న్యాచురల్ ఫార్మింగ్లో అయితే ఫామ్ యార్డ్ మాన్యూర్ వేసుకుంటాం. దాంతోపాటు బయో ఫర్టిలైజర్స్ ప్లస్ ఇప్పుడు మనం కొత్తగా బయో ఎంజైమ్స్ ఇంకా దాన్ని బయో చారు అన్నీ మిక్స్ చేసుకొని వేసుకోవడం జరుగుతుంది అన్నట్లు. అది వేసిన తర్వాత దున్నిన తర్వాత ఇంకా అలా వదిలేస్తాం. వర్షాలకి గ్రోత్ అంత బాగా వస్తుంది. తర్వాత బెట్టకు వదిలేస్తాం. నీళ్ళు పెద్ద చెట్లు అయితే బెట్టకు వదిలేస్తామండి పూత రావడానికి. బెట్ట ఇన్ the sense అవి ఏమంటారు వాటర్ ఇవ్వకుండా ఉండాలి. ఒక నెల నుంచి 2 నెలల వరకు బెట్టకున్నాక వాడు కోసం వదులుతాము. తర్వాత అవి మనకు ఆటోమేటిక్గా చలికాలం రాగానే పూతలు స్టార్ట్ అవుతాయి.
కొన్ని అయితే నవంబర్ లాస్ట్ నుంచి, కొన్ని డిసెంబర్లో, తర్వాత అంటే 3-4 స్టేజెస్లో పూతలు రావడం జరుగుతుంది వెరైటీస్ని బట్టి. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు హిమాయత్, రసాలు అలాంటివన్నీ పూత తొందరగా రావడం గమనించాము. అయితే ఇంకా ఇప్పటికీ కూడా అంటే ఇప్పుడు మనం ఫిబ్రవరిలో ఎంటర్ అయ్యాము, ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల బంగినపల్లి అన్నది రాలేదు. ఇప్పుడిప్పుడు మొగ్గ పగిలి స్టార్ట్ అవుతా ఉంది. ఎలాగూ అంటే బంగినపల్లికి మనకు పూత రావాలంటే టెంపరేచర్ మనకి దగ్గర దగ్గర 30 దాటాలి, అప్పుడే ఆ బంగినపల్లికి పూత అన్నది వస్తుంది. ఈ విధంగా స్టేజెస్ స్టేజెస్ వస్తుంది. కొన్ని మీరు చూసుకున్నట్లయితే జలాలు అవి చాలా లేట్గా వస్తాయి పూత. సో కొందరు చాలా మటుకు టెన్షన్ పడుతూ ఉన్నారు, ఇంకా మా పూత రాలేదు మేడం, పూత స్టార్ట్ కావట్లేదు, కొన్ని వచ్చాయి కొన్ని రాలేదు అంటే మనకు సంవత్సరం సంవత్సరం వాతావరణంలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. దాన్ని బట్టి కూడా మనము మ్యాంగో అన్నది అంటే ఈ సంవత్సరం ఇలా ఉంటుంది, అన్ని చోట్ల ఇలాగే ఉంటుంది, అన్ని ఏరియాలలో ఇలాగే ఉంటుంది అని మనము చెప్పలేము. ఒక్కొక్క ఏరియాని బట్టి ఇప్పుడైతే మనకు రాత్రులు టెంపరేచర్ డౌన్ అవుతుంది, డే టైం టెంపరేచర్ ఎక్కువ అవుతుంది. దానివల్ల మంచు పడడం వల్ల పూత కొన్ని డ్యామేజ్ అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో రాయలసీమ అటువంటి ప్రాంతాల్లో ఆంధ్రాలో పూత వచ్చిన తర్వాత వర్షం పడ్డది, వర్షానికి బాగా డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయినా భయపడాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఇప్పుడు పూత స్టార్ట్ అయింది వాటికి, పోయిన వాటికి కూడా. సో మళ్ళీ 2-3 సార్లు ఈ మనకు ఏమంటారు ఈ సీజన్ మొత్తం పూత వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఏం తీసుకోవాలి పూత వచ్చిన తర్వాత? ఇప్పుడు చాలామంది చెప్పడం ఏంటంటే పూత న్యాచురల్గా మనకి పాలినేషన్ జరిగేటువంటి పాలినేటింగ్ ఏజెంట్స్ అంటే మెయిన్గా మనకు హనీ బీస్ కానీ, ఫ్లైస్ కానీ, చీమలు అలాంటివి వాటి ద్వారా జరుగుతుంది, గాలి ద్వారా జరుగుతుంది. ఇప్పుడు అసలు మనం న్యాచురల్గా అలా చూసుకుంటే అసలు ఈగలు కూడా కనిపించట్లేదు కొన్ని ఫామ్స్లో అని చెప్తా ఉన్నారు. సో పాలినేషన్ ఎంత పూత వచ్చింది అన్నది కాదు ఇంపార్టెన్స్, పాలినేషన్ ఎంత జరిగింది, పాలినేషన్ వల్లనే మనకు కాయ అన్నది పిందె అన్నది ఏర్పడుతుంది, అది కూడా ఇంపార్టెంట్. సో అందుకనే హనీ బీ ఫార్మింగ్ కూడా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. చుట్టుపక్కల కెమికల్ ఫార్మింగ్ ఉన్నట్లయితే అసలు కొన్ని కెమికల్స్ అయితే ఎక్కడో దూరంలో ఉన్న చీమలు ఆ స్మెల్కే చనిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇక అసలు పాసిబుల్ కాదు. కొన్ని జాగ్రత్తలు న్యాచురల్గా చేసే న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్స్లో చేసే వాళ్ళకే ఈసారి పూత అన్నది ఎక్కువగా గమనించడం జరిగింది. ఇంకా పూత రావాలంటే మనకు మెయిన్గా జింక్, మెగ్నీషియం అన్నది ఇంపార్టెంట్. తర్వాత అది 100% మనకు మంచిగా కాయగా మారాలంటే బోరాన్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ న్యూట్రియంట్స్ మనం న్యాచురల్గా దేంట్లో దొరుకుతాయన్న చూసుకొని స్ప్రేస్ అవి ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకు దీంట్లో పూతలో ఎక్కువ ఈసారి చూసింది ఏంటంటే ట్రిప్స్ అన్నవి ఎక్కువ చూసాము. తామర పురుగు బాగా ఉన్నది అన్ని చోట్ల. తామర పురుగును మనం ఏ విధంగా కంట్రోల్ చేయొచ్చు అది కూడా ఒకటి చూసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా పూత మీద మనం స్ప్రేస్ చేసుకోకపోవడమే బెస్ట్. చేసుకుంటే కూడా ఆయిల్స్ అలాంటివి కాకుండా మనము నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్, వేపగింజల కషాయం కానీ, సో మేమైతే వేపగింజల కషాయము ప్లస్ మళ్ళీ కానుగ గింజల కషాయము, సీతాఫల గింజల కషాయం ఒకసారి స్ప్రే చేయడం జరిగింది పూత మీద. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత పూత నుంచి కాయ పిందెగా మారేటప్పుడు పూత 50% వచ్చినప్పటి నుంచి వాటరింగ్ ఇచ్చుకోవడం చాలా మంచిది. చాలామంది అన్ని కాయలు ఫామ్ అయిన తర్వాతే వాటర్ ఇవ్వాలి అన్న ఉద్దేశంలో ఉంటారు. 1, 1.5 లేదా 2 మంత్స్ వాడు సరిపోతుంది. మనం వాటర్ ఇవ్వగానే చిగుర్లు వస్తే దాంతోపాటు పూత కూడా హెల్దీగా బాగా రావడం జరుగుతుంది. ఇది పూతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. తర్వాత మనం వాటరింగ్ ఇచ్చేటప్పుడు అంటే ఇప్పుడు మనకి మామిడి బెట్ట వాడులో ఉన్నప్పుడు అది ఇంకా తర్వాత ప్రెగ్నెంట్ లేడీ కింద అంటే దానికి వాటర్ ఇచ్చేటప్పుడు మనం ఎంత పోషకాలు ఇవ్వాలో అన్ని పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనిషి కూడా హెల్దీగా బాగా ఉండాలి అంటే తిండి అన్నది ఇంపార్టెంట్. అదేవిధంగా మామిడిలో కూడా సో అది పూత నుంచి కాయ రావాలి, కాయ నుంచి పెద్ద సైజు రావాలి, క్వాలిటీగా రావాలి అంటే మనం ఫర్టిగేషన్లో అంటే వాటర్లో డ్రిప్పులో, డ్రిప్ సిస్టమ్ ఉన్న వాళ్ళు డ్రిప్పులో మనం ఆయిల్ కేక్స్ అలాంటివన్నీ ఫర్మెంట్ చేసి ఇవ్వచ్చు. దాంతోపాటు బయో ఎంజైమ్స్ ఇవ్వచ్చు, దాంతోపాటు బయో ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఈ విధంగా మళ్ళీ మనం పంచగవ్య, ఫిష్ అమినో యాసిడ్ అన్ని బయో ఇన్పుట్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత స్ప్రేకి అది 20% మాత్రమే ఆకుల ద్వారా తీసుకోగలదు, బట్ వేర్ల ద్వారా ఎక్కువ పోషకాలను తీసుకోగలదు కాబట్టి వాటరింగ్ ఇచ్చినప్పుడు వేర్లకు ఇవ్వడం చాలా మంచిది. మళ్ళీ ఫామ్ యార్డ్ మాన్యూర్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ గమనించింది ఏంటి అంటే కాయ సైజు అవన్నీ రావాలి అంటే మనకు సేంద్రియ పదార్థం కింద వేర్ల దగ్గర చాలా ఇంపార్టెంట్. అది ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కొందరు పిందె ఫామ్ అయ్యేటప్పుడు ఇస్తారు, అప్పుడు కూడా మేము బాగా మంచి పాజిటివ్ రిజల్ట్ గమనించాము అని చెప్పడం జరిగింది. ఇలా మనం తర్వాత స్ప్రేలలో కూడా పూత అప్పుడు మనం చాలా వరకు లెమన్ అంటే సిట్రస్ బయో ఎంజైమ్ కానీ లేక మనం న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో చేసేవాళ్ళు నిమ్మ అంటే నిమ్మకాయతో లెమన్తో తయారు చేసినటువంటి ఇది స్ప్రే చేస్తూ ఉంటారు. దానివల్ల పూత బాగా రావడానికి. తర్వాత మనము fish amino acid కూడా బాగా ఇస్తాం పూతప్పుడు. తర్వాత పంచగవ్య, ఫిష్ అమినో యాసిడ్ ప్లస్ పంచగవ్య కలిపి కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. పంచగవ్యలో కూడా అన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి మొక్కకు బాగా అందుతాయి. తర్వాత నుంచి మనం పొటాష్ ఎక్కువ ఉన్నవి పిందె ఫామ్ అయిన తర్వాత నుంచి పొటాష్ ఎక్కువ ఉన్నవి ఇచ్చుకోవాలి. సైజు షైనింగ్ అలా రావాలి అంటే పొటాష్ ఎక్కువగా ఉన్నటువంటి ఇన్పుట్స్ స్ప్రేస్ అలా ఇచ్చుకోవాలి. మేమైతే పొటాష్ దేంట్లో దేంట్లో ఉంటుందంటే అరటిలో బాగా ఉంటుంది. వాటిని ప్లస్ సపోటా ఫ్రూట్ బయో ఎంజైమ్స్, వెజిటేబుల్ bio enzymes చేసి మేము స్ప్రే ఇస్తూ ఉంటాం. పిందె ఫామ్ అయిన తర్వాత మేము మట్టి ద్రావణం సివిఆర్ టెక్నిక్లో మట్టి ద్రావణం అన్నది ఎక్కువ స్ప్రే చేస్తాం. ప్రతి స్ప్రేలో మట్టి ద్రావణం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆ మట్టిలో సబ్ సాయిల్లో ఉన్నటువంటి పోషకాలు మొక్కకు అందుతాయి, దానివల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. మళ్ళీ తర్వాత pest control కూడా బాగా జరుగుతుంది. పురుగు ఉన్నా కానీ పచ్చ పురుగు అలాంటి పురుగులు ఉన్నా లేదా గుడ్లు ఎగ్స్ ఉన్న పెస్ట్వి బాగా చనిపోవడం జరుగుతుంది. అందులోనే మేము మట్టి సివిఆర్ టెక్నిక్లోనే పూతప్పుడు ఖచ్చితంగా మేము మొలకల ద్రావణం వాడతాం ఫ్రూట్ సెట్టింగ్ కోసం. మెయిన్గా మేము సోయాబీన్ మొలకలు, తర్వాత మనకి గోధుమ మొలకలు అన్నది వాడతాము. స్ప్రౌటింగ్ స్టేజ్లో అంటే ప్రతి మొలక స్టేజ్లో మొక్క విత్తనం మొలకెత్తే దశలో ప్రోటీన్ అంతా అమైనో యాసిడ్స్గా బ్రేక్ డౌన్ అవుతుంది. Amino acid is nothing but nitrogen content ఎక్కువ ఉంటుంది అన్నట్టు. దాని ద్వారా అంటే పూత నుంచి పిందె ఫామ్ కావాలంటే నైట్రోజన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మొక్కకు. సో నైట్రోజన్ కంటెంట్ కూడా అందాలి, నైట్రోజన్ ఉంటుంది. మళ్ళీ మనకు చూసుకున్నట్లయితే గోధుమలలో మనకు మెగ్నీషియం ఉంటుంది, చాలా ఎక్కువ క్వాంటిటీలో మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది. సో ఇవి కూడా మొక్కకు అందుతాయి. దానివల్ల ఫ్రూట్ సెట్టింగ్ అన్నది కూడా బాగా అవుతుంది. ఫ్రూట్ సెట్ కావాలంటే స్ప్రౌట్ అంటే సోయాబీన్స్ మొలకలు, ఇంకొకటి మనకి గోధుమ మొలకలు ఇంపార్టెంట్, పూత దశలో అందిస్తాం. దాన్ని మనం డ్రిప్లో కూడా ఇచ్చుకుంటాం అన్నట్టు. ఈ విధంగా మేము యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉంటాం. తర్వాత మట్టి ద్రావణంతో ఇది కలిపి ఇస్తాము. ఇంకా కొన్ని పెస్ట్ మనకు కంట్రోల్ కాలేదు అంటే మనం బయో పెస్టిసైడ్స్ కూడా వాడడం జరుగుతూ ఉంటుంది. మామిడిలో అందరినీ ఇబ్బంది పెట్టేది మ్యాంగో హాపర్స్ అండి, లేక తేనె మంచు పురుగు అంటారు కదా. దానివల్ల పూత అంతా రాలిపోవడం, ఎండిపోవడం ఇలా చూస్తూ ఉంటారు. పూత ఎండిపోవడానికి, వాడిపోవడానికి ఇంకా కారణం వచ్చేసి మంచు వల్ల ఫంగస్ అన్నది కూడా ఫామ్ అవుతుంది, అది కూడా ఒక రీజను. అయితే మేజర్గా మ్యాంగో హాపర్స్ రెక్కలు ఉంటాయి దానికి, ఆ పురుగులకి. అవి మనం స్ప్రే చేసినప్పుడు స్ప్రేకి అందవు, ఎగురుతూ ఉంటాయి, కంట్రోల్ కావు చాలా వరకు. సో దానికోసం వచ్చేసి మనం మాన్యువల్గా ఎలా చేసుకోవచ్చు అంటే మనం sticky pads, so yellow sticky ప్యాడ్స్కి చాలా బాగా అవి అట్రాక్ట్ అవుతాయి. సో మనం వాడుకు వదిలినప్పుడు, వాడుకుంచినప్పుడు మనం స్టిక్కీ ప్యాడ్స్ అన్నది అక్కడక్కడ కట్టుకోవాల్సి ఉంటుంది. దానివల్ల మాకైతే ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ మేము చాలా ఇబ్బంది పడ్డా, ఈ సంవత్సరం ముందుగానే మేము ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. దానివల్ల మొత్తం ఆ హాపర్స్ అన్నీ దానికి వచ్చి అట్రాక్ట్ అయ్యి ఆ గమ్ ఉంటుంది కాబట్టి దాని మీద వాలినప్పుడు ట్రాప్ అయిపోవడం జరుగుతుంది. దానివల్ల చాలా వరకు 50 అంటే ఆల్మోస్ట్ దాని ద్వారా బాగా కంట్రోల్ చేయగలం. బట్ ఇంకొక జాగ్రత్త ఏం తీసుకోవాలంటే పూతలు వచ్చినప్పుడు మనం స్టిక్కీ ప్యాడ్స్ అన్నది టై చేసుకోకూడదు. ఎందుకు అంటే అప్పుడు మనకు పాలినేషన్ జరగడానికి మనకి ఇవి బయో ఏజెంట్స్ ఉంటాయి కదా, మనం ఏమంటాము, చీమలు కానీ, హనీ బీస్ కానీ, ఈగలు కానీ ఒక్కొక్కసారి ఈ స్టిక్కీ ప్యాడ్స్కి వచ్చి అవి కూడా అట్రాక్ట్ అయ్యి ట్రాప్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల పాలినేషన్ అన్నది మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దానివల్ల పూతప్పుడు ఆ మిత్ర పురుగులు కూడా వచ్చి మనకు ట్రాప్ అయిపోవడం జరుగుతుంది ఎల్లో కలర్కి. సో దానికోసం అన్నది మనం పూతప్పుడు అవాయిడ్ చేస్తే బెస్ట్. మళ్ళీ పూత అయిన తర్వాత చిన్న పిందె ఫామ్ అయిన తర్వాత నుంచి మళ్ళీ మనం ఈ ఎల్లో స్టిక్కీ ప్యాడ్స్ అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇలా మనం మ్యాంగో హాపర్స్ని కంట్రోల్ చేయొచ్చు. ఇంకా మనకు మ్యాంగో హాపర్స్ ఉన్నాయి అంటే నేను NIPHM ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఇంకా కొందరు ఫ్రెండ్స్ ఏం చెప్పడం జరిగింది అంటే ఆయిల్ సీడ్ కర్నల్ ఎక్స్ట్రాక్ట్స్ బాగా వాడాలి, దాంతోపాటు బయోపెస్టిసైడ్స్ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఎవ్రీ వీక్కి ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ హాపర్స్ నుంచి తేనె మంచు పురుగును చాలా బాగా అధిగమించవచ్చు అన్నట్లు. ఈ విధంగా మనం కంట్రోల్. ఇంకా పచ్చ పురుగు అదంతటికి మనం మట్టి ద్రావణమే యూస్ చేస్తాము. తర్వాత సైజులు రావడానికి, పూతలు బాగా రావడానికి, ఇంకా ఫ్రూట్ సెట్టింగ్ రావడానికి ఇంకొకటి కూడా మేము అబ్జర్వ్ చేసామండి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ లేదా బయో ఎంజైమ్స్ అంటారు కదా, దాన్ని మేము ఫామ్ యార్డ్ మాన్యూర్లో కలిపి కింద రూట్కి అప్లై చేసినప్పుడు మనం మట్టిలో ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే పూత ఎక్కువ వస్తుంది, దాంతోపాటు ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా గమనించడం జరిగింది. ఇది కూడా ఒక ట్రయల్ అండ్ ఎర్రర్లో మనం గమనించడం జరిగింది అన్నట్టు. ఈ విధంగా ఇంకా అందులో స్వీట్నెస్ క్వాలిటీ కోసం మనం మట్టి ద్రావణం అయితే తప్పకుండా వాడుతూ ఉంటాము. ఆ తర్వాత వచ్చేసి మనము ఇంకొకటి ఏం అబ్జర్వ్ చేసాము అంటే మేము సపోటా క్రాప్ అప్పుడు సపోటాతో తయారు చేసినటువంటి బయో ఎంజైమ్ ఇవ్వడం వల్ల దాని సైజు కానీ షైనింగ్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా మారింది. అందుకని ఇప్పుడు ముందు జాగ్రత్తతో మేము ఏం చేసుకున్నాం, లాస్ట్ ఇయర్ మ్యాంగో కోసమని లాస్ట్ ఇయర్ మామిడి పండ్లతోటి మేము మ్యాంగో బయో ఎంజైమ్ చాలా బల్క్గా తయారు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మ్యాంగో క్రాప్ని చాలా క్వాలిటీగా తీయాలి అని. ఎందుకంటే ఈ మ్యాంగో కావాల్సిన పోషకాలన్నీ మ్యాంగోలోనే ఉంటాయి. సో మనం ఆ మ్యాంగోని ఫర్మెంట్ చేసి బయో ఎంజైమ్గా చేసి దాన్ని వేర్ల ద్వారా స్ప్రే ద్వారా ఇచ్చినప్పుడు ఇంకా చాలా బాగా సైజు, గుడ్ క్వాలిటీ, టేస్ట్ కోసం అనేది ముందు జాగ్రత్తగా అలా చేసుకోవడం జరిగింది. బల్క్గా చేసుకోవడం జరిగింది. ఇంకా రైతులకు కూడా కావాలంటే కూడా మేము పంపిస్తాను, కొందరికి ఆల్రెడీ ఇంకా ఆర్డర్ కూడా ఉన్నాయి. అది ఒకటి మనం ముందు జాగ్రత్తతో చేసుకోవడం జరిగింది. తర్వాత మనము ఫ్రూట్ కట్టింగ్ అప్పుడు అంటే మనం ఎవరైనా టేస్ట్ బాగా రావాలి అంటే కాయ బాగా మెచ్యూర్ అయిన తర్వాతనే మనం ఏ పండైనా ఏ పండ్ల తోటలో అయినా ఈ జాగ్రత్త కంపల్సరీ తీసుకోవాలి. అంటే ఫ్రూట్ మెచ్యూర్ కాకుండా కట్ చేసి ఇప్పుడు ఆర్టిఫిషియల్ రైపెనింగ్ ఏజెంట్స్ వాడి మాగబెడితే అన్నీ ఎల్లో కలర్ అవుతాయి, మెత్తబడతాయి, బట్ టేస్ట్ ఉండదు, సప్పగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఫ్రూట్ టేస్ట్ రావాలంటే అది ఫుల్గా మెచ్యూర్ అయిన తర్వాత, పరిపక్వం వచ్చిన తర్వాతనే దాన్ని కట్ చేస్తే న్యాచురల్గానే అది పండడం జరుగుతుంది, మాగడం జరుగుతుంది. అప్పుడు మనం ఆ టేస్ట్ని, రియల్ టేస్ట్ని బాగా ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ మనం తెంపే ముందు ఒక 10 to 20 days ముందే వాటర్ పెట్టకుండా ఆపేయాలి. అప్పుడే ఇంకా మ్యాంగోలో టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఎంత ముందే మనం వాటర్ 20 డేస్ అన్న అట్లీస్ట్ ఆపేస్తేనే మనకు ఆ ఫ్రూట్లో స్వీట్నెస్ అనేది బాగా పెరుగుతుంది అన్నట్టు మ్యాంగోలో ఎస్పెషల్లీ. ఇది అండి మా mango sagu విధానాలు, నా అబ్జర్వేషన్. Thank you.